Revenue division Sullurpeta ఈరోజు పబ్లిక్ గ్రీవెన్స్ రిడ్రెసల్ కింద మనకి కొన్ని దరఖాస్తులు వచ్చాయండి. వాటిని వెంటనే ఆయా మండల అధికారులకు, వివిధ శాఖ అధికారులకి రిఫర్ చేయడం జరిగింది. వారి దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తెప్పించుకొని ఆయా అప్లికెంట్స్కు, అదేవిధంగా కలెక్టర్ గారికి కూడా నివేదించబడుతుందండి. అలాగే పీజీఆర్ఎస్ కింద మనకి బియాండ్ ఎస్ఎల్ఏ కింద రెవెన్యూ డివిజన్ లెవెల్లో తహసీల్దార్ నాయుడుపేట ఒకటి ఉంది, తహసీల్దార్ పెళ్లకూరు ఉందండి. అది విత్ ఇన్ ఎస్ఎల్ఏలోనే ఉంది. వాటిని కూడా మేము పర్యవేక్షించి వెంటనే వాటిని రిడ్రెస్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా వివిధ దినపత్రికల్లో వచ్చినటువంటి వివిధ సమస్యల మీద వచ్చినటువంటి రిపోర్ట్స్ కూడా, న్యూస్ ద్వారా వచ్చినటువంటి వాటి మీద కూడా రిపోర్ట్స్ తెప్పించుకోవడం జరుగుతుందండి. వచ్చిన వాటి అన్నిటి మీద కూడా ఆయా మండల అధికారులతో, యాజ్ వెల్ యాజ్ డివిజనల్ అధికారులతో, తహసీల్దారులకు కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగిందండి. వీలైనంత వరకు 1, 2 తేదీలో ఆయా రిపోర్టులు తెప్పించుకొని కలెక్టర్ గారికి నివేదించబడుతుంది. అదేవిధంగా ఆయా సమస్యల మీద స్పందించి ఆ సమస్యలు పరిష్కరించేటట్టు మేము చర్యలు తీసుకోవడం జరుగుతుంది.